డెస్ట్ ఎగ్జామ్కి సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ నా శుభాకాంక్షలు. ఫస్ట్ సారి రాసే వాళ్ళకి, ఎగ్జామ్లో ఏదైనా మిస్టేక్స్ చేస్తాం అనుకున్న వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది. బాగా టైప్ చేసే వాళ్ళకి ఈ వీడియో చూడాల్సిన అవసరం లేదు, స్కిప్ చేసేయవచ్చు. ఓసీ, ఓబీసీ, ఈ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంటే పద్దెనిమిది మార్కుల దాకా రావాలి, పంతొమ్మిది మార్కుల వరకు. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ అంటే పదిహేను మార్కులు రావాలి. పదిహేను నిమిషాల టైం ఉంటుంది మొత్తం. సిక్స్ హండ్రెడ్ కీస్ టైప్ చేయాలి. ముఖ్యంగా టైపింగ్ చేసేటప్పుడు ఈ కీస్ని బాగా గుర్తుపెట్టుకోండి. బ్యాక్ స్పేస్ అసలు వాడకూడదు, దేనికైనా డిలీట్ని యూజ్ చేయాలి. మనం ఎక్కువగా ర్యాండమ్గా వాడే కొన్ని కీస్ గురించి చూద్దాం ఇప్పుడు. డిలీట్, యారోస్, వీటిని యూజ్ చేసుకొని మనం డిలీట్ చేయాలి. సిఈపిటి వెబ్సైట్లో మనం డెస్ట్ ఎగ్జామ్ ప్రాక్టీస్ చేయడానికి లింక్ ఇచ్చున్నారు. నేను మీ కింద లింక్ ఇస్తాను, కింద నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే ఎలా చేయాలి ఏంటనేది ఇక్కడ మీకు చూపిస్తున్నాను. సిఈపిటి వెబ్సైట్లోకి వెళ్ళాక ఫస్ట్ లింక్ని క్లిక్ చేయండి. ఈ పై కనిపించే రెండు లింక్స్లో ఒకటి పిఏ ఎగ్జామ్ రాసే వాళ్ళకి, రెండవది వచ్చి పోస్ట్ మ్యాన్ ఎగ్జామ్ రాసే వాళ్ళకి డెస్ట్ ఎగ్జామ్స్. రెండవది డౌన్లోడ్ చేసుకోండి. కింద డౌన్లోడ్ ఆప్షన్లు డౌన్లోడ్ అయ్యే చూసారు కదా, వీటిని క్లిక్ చేయగానే ఒకటి రెండు, సో దాన్ని ఓపెన్ చేయండి. డెస్ట్ ఎగ్జామ్ది ఎగ్జామ్ సెంటర్లో డెస్క్టాప్ మీద ఈ స్క్రీనే ఉంటుంది. ఇందులో మీ రోల్ నంబరు, మీ పేరు, మీరు ఏ కేటగిరీ, ఈ మూడు ఎంటర్ చేసి స్టార్ట్ చేయమని చెప్పాక మాత్రమే స్టార్ట్ చేయాలి ఎగ్జామ్. అయితే ఇక్కడ చాలామంది సెంట్ పర్సెంట్ తెచ్చుకుంటారు, కొంతమంది మాకొచ్చు అనుకొని కూడా చిన్న చిన్న తప్పులు చేసి డెస్ట్ డిస్క్వాలిఫై అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. సో అలాంటి వాళ్ళ కోసం, మొట్టమొదటిసారిగా ఎగ్జామ్ రాసే వాళ్ళ కోసం ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది.
డెస్ట్ స్టార్ట్ అయ్యాక ఇలా రెండు బాక్సులు కనిపిస్తాయి. పై దాంట్లో మనం ఏం టైప్ చేయాలనే మ్యాటరు డిస్ప్లే అవుతూ ఉంది. కింద సేమ్ అలాగే టైప్ చేయాలి. నేనైతే ఇప్పుడు మీకు టైప్ చేసి చూపిస్తాను. మిస్టేక్ జరిగినప్పుడు కూడా ఎలా డిలీట్ చేయాలి అనేది చూపిస్తాను. టైప్ చేసేటప్పుడు ఏదైనా కీ రాంగ్ పడితే ఎలా డిలీట్ చేయాలో చూద్దాం. ఎల్ అనేది wrong letter, back space use చేసి డిలీట్ ఆప్షన్ ప్రెస్ చేస్తే మనకి ఎల్ డిలీట్ అయిపోతుంది. ఒక సెంటెన్స్ కంప్లీట్ అయ్యాక ఫుల్ స్టాప్ను ప్రెస్ చేస్తాం. అప్పుడు మాత్రమే నెక్స్ట్ సెంటెన్స్ ఆప్షన్ హైలైట్ అవుతుంది. ఇక్కడే చాలామంది మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. సెంటెన్స్ మీద క్లిక్ చేసిన తర్వాత డైరెక్ట్ లెటర్స్ని టైప్ చేసేస్తారు. అలా చేయకూడదు. నెక్స్ట్ సెంటెన్స్ క్లిక్ చేసిన తర్వాత స్పేస్ ఇవ్వాలి. ఎవరైతే స్పేస్ ఇవ్వరో వాళ్ళని వాళ్ళది మొత్తం ఆ పారాగ్రాఫ్ మొత్తం రాంగ్ అని చూపిస్తుంది. సో వాళ్ళు మొత్తం టైప్ చేసినా వాళ్ళు ఫుల్ మార్క్స్ రావు, ఓ ఫోర్ మార్క్స్ ఫైవ్ మార్క్స్ వచ్చి డిస్క్వాలిఫై అవుతుంటారు.
పేరా మొత్తం అయిపోయిన తర్వాత రివ్యూ పేరా అని ఉంటుంది, దాని మీద ఒకసారి ట్యాప్ చేయండి. మొత్తం పేరా ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఇక్కడ ఏదైనా మిస్టేక్స్ ఉంటే కరెక్ట్ చేసుకునే దానికి అవకాశం ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. పై పేర, మనం టైప్ చేసిన పేర రెండిట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఇప్పుడే కరెక్ట్ చేసుకోవచ్చు. టైం చాలా ఉంటుంది కాబట్టి మిస్టేక్స్ ఏమన్నా ఉన్నాయేమని కన్ చూసుకోవచ్చు. రెండు పేరాలను ఒకసారి బాగా గమనించండి. ప్రతి లైన్ చివరిలో సేమ్ లెటర్స్ ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ సేమ్ లెటర్స్ లేకపోతే ఏదైనా ఆ లైన్లో మిస్టేక్ జరుగుంటుంది. సో ఆ మిస్టేక్ని గమనించి మనం కరెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. ప్రతి వర్డ్ చెక్ చేయాల్సిన అవసరం లేదు. పైన టైమర్ జీరో అయిపోయిన తర్వాత అది ఆటోమేటిక్గా సబ్మిట్ అవుతుంది. మనం ఏం సేవ్ చేయాల్సిన అవసరం లేదు. సబ్మిట్ అయ్యాక ఎవరైతే మన ఇన్విజిలేటర్స్ ఉంటారో వాళ్ళు వచ్చి ప్రింట్ కాపీ తీసుకుంటారు.
అంతేనండి. Thank you.